ఖైరతాబాద్ గణనాథుడు క్రేన్ నెంబర్ ఫోర్కి చేరుకోవడం జరిగింది. మరికొద్దిసేపట్లో ఆయన నిమజ్జన కార్యక్రమం జరగబోతుంది. మరికొద్దిసేపట్లోనే చార్మినార్ ప్రాంతానికి కూడా అటు బాలాపూర్ గణేష్ కూడా చేరబోతున్నారు. ఇక ప్రస్తుతం మనం ఎంజే మార్కెట్కి వెళ్ళిపోదాం. ఎంజే మార్కెట్ దగ్గర పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఆ ఎంజే మార్కెట్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది? గణనాథులు నగరంలో వీధి వీధి కొలువైనటువంటి గణనాథులు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారా? సుమారు ఎంత టైం పట్టొచ్చు అందరు గణనాథులు అక్కడికి చేరుకోవడానికి?
Yes yes thank you Chandu. మొత్తానికి పదకొండు రోజుల పాటు గణేశుడు పూజలు అందుకొని ప్రస్తుతం ఈ రోజు ఏదైతే నిమజ్జనానికి అయితే బయలుదేరారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలోని చాలా చోట్ల కూడా గణేష్ మండపాల నుంచి ఏదైతే గణేష్ నిమజ్జనానికి అయితే బయలుదేరారు. ప్రస్తుతం మనం ఎంజే మార్కెట్ దగ్గర అయితే ఉన్నాం. ఎంజే మార్కెట్ దగ్గర కూడా పూర్తిగా పోలీసులు భారీ బందోబస్తు అయితే పెట్టారు. ఇక్కడ వరుసగా ఏదైతే ఓల్డ్ సిటీ నుంచి ఆ గణేషులు పూర్తిగా ఈ ఎంజే మార్కెట్ రోడ్లోంచి నేరుగా ట్యాంక్ బండ్ అయితే చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికీ మనం చూడొచ్చు, ఖైరతాబాద్ మహాగణపతి ఇప్పటికే క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరికి అయితే చేరుకున్నారు. అక్కడ ఖైరతాబాద్ మహాగణేశుడి నిమజ్జనం అయిన తర్వాత ఏదైతే ఇక్కడ ఫ్లోటింగ్ బాగా పెరుగుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయిన తర్వాతే మిగతా గణేషులు కూడా వరుసగా నిమజ్జనాలు అయితే చేస్తారు. ముఖ్యంగా ఈ ఓల్డ్ సిటీలోని మెయిన్గా ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ చుట్టుపక్కల బేగం బజార్ కావచ్చు, లేదంటే ఎంజే మార్కెట్ కావచ్చు, కోటి కావచ్చు, లేదంటే ఇటు ఓల్డ్ సిటీ కావచ్చు, వీటన్నిటిలోంచి కూడా పూర్తిగా వినాయకుడు నేరుగా ఎంజే మార్కెట్ నుంచి ట్యాంక్ బండ్కి అయితే చేరుకుంటారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఒక్కొక్కరుగా ఏదైతే కొద్దిగా వినాయకులు ఇప్పుడిప్పుడే ఏదైతే నిమజ్జనానికి అయితే వస్తున్నారో, అలాగే మరొక పక్క పోలీసులు కూడా ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఎంజే మార్కెట్ అనేది చాలా మెయిన్ సెంటర్ అనే చెప్పొచ్చు. అందుకే ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క ఈ నిమజ్జనాలకు హైదరాబాద్ లో వేలాది మంది పోలీసులు కూడా భద్రత అయితే ఏర్పాటు చేశారు. అలాగే హైదరాబాద్ నగరంలో దాదాపు ఇరవై ఐదు వేల మంది పోలీసులతో బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. గణేష్ విగ్రహాల నిమజ్జనం నేపథ్యంలోనే హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. గణేష్ నిమజ్జనం శోభాయాత్రలో సాగే దారిలో అంటే ఇప్పుడు ఎంజే మార్కెట్ కావచ్చు, లేదంటే ఇటు కోటి, లక్డీకాపూల్ వైపు, ట్యాంక్ బండ్ వైపు కూడా పూర్తిగా ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఆ రేపు రాత్రి పది గంటల వరకు కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలు అయితే అమల్లో ఉంటాయి. ఎందుకంటే సుమారు కొన్ని లక్షల్లో గణేషులు అయితే హైదరాబాద్లో పెడతారు. వాటన్నిటిని కూడా నిమజ్జనానికి తీసుకెళ్తారు. ఆ నిమజ్జనాన్ని తీసుకెళ్లే సమయంలో కూడా ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. అలాగే మరొక పక్క ట్యాంక్ బండ్లో నిమజ్జనాలు జరగడానికి కూడా చాలా సమయం పడుతుంది. ఎందుకంటే భారీ టిప్పర్ లారీల మీద ఏదైతే గణ గణనాథులను అయితే తీసుకెళ్తారో, అలాగే భక్తు సంద్రవంతో కూడా పూర్తిగా ఏదైతే ట్యాంక్ బండ్ పరిసరాలు కావచ్చు, ఎంజే మార్కెట్ పరిసరాలు కావచ్చు, పూర్తిగా గణనాథుల నామస్మరణ మోగుతుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ఇప్పటికీ ఏదైతే ఆ బాలాపూర్ గణేషులు కూడా ఇప్పటికే చార్మినార్ వద్దకైతే మరికొద్ది సేపట్లో చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా ఏదైతే ఎంజే మార్కెట్ నుంచి నేరుగా ట్యాంక్ బండ్ వైపు అయితే వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ ఈ బాలాపూర్ గణేష్ కూడా ఇటు వచ్చే సమయంలో కూడా ఇక్కడ పూర్తిగా రాకపోకలు కూడా పూర్తిగా బంద్ అవుతాయి. ముఖ్యంగా ఏదైతే పాత బస్తీ, కేశవనగర్, మహబూబ్ నగర్ చౌరస్తా, ఇంజిన్ బౌలి, నాగుల్ చింతై, ఆ హిమ్మత్పుర, ఆ హరిబౌలి, అలాగే ఆసరా హాస్పిటల్, మొగల్పుర, మదీనా చౌరస్తా, ఎంజే బ్రిడ్జ్ దారిలో ఏదైతే ఈ గణనాథులు పూర్తిగా సాగుతాయి. ఇప్పటికే మనం చూడొచ్చు ఇక్కడ పూర్తిగా టిప్పర్ లారీలతోని ఏవైతే గణనాథులను అయితే ఇక్కడికైతే తీసుకుని వెళ్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం ఈ ఈ టిప్పర్లే మెయిన్ గా ఈ గణేష్ని తీసుకెళ్తాయి కాబట్టి ఇంత పెద్ద టిప్పర్స్ కూడా రోడ్డు మీద వెళ్తున్న సమయంలో ఇక్కడ పూర్తిగా ఆ ట్రాఫిక్ కూడా ఆగిపోతుంది. ఈ నేపథ్యంలోనే మరొక డైరెక్షన్స్ కూడా ఇప్పటికే ట్రాఫిక్ అధికారులు కూడా సూచించారు. మన విజువల్స్ లో చూడొచ్చు, గణనాథులు టిప్పర్ మీద అయితే తీసుకెళ్తున్నారు. పూర్తిగా ఆ భక్తులతో కూడా ఈ టిప్పర్ అయితే నిండిపోయింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఏరియాలోని అంటే ఓల్డ్ సిటీలో కూడా ముఖ్యంగా ఎక్కువ గొడవలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు.
Right
అలాగే మరొక పక్క ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఇప్పటికే క్రేన్లు ఏర్పాటు చేశారు. ఆ క్రేన్ల ద్వారా గణేష్ నిమజ్జనాలు అయితే జరుగుతాయి. అలాగే ఇప్పుడు ఎంజే మార్కెట్ అంటే మెయిన్ సెంటర్ నుంచి కూడా ఇటు గణనాథులన్నీ పూర్తిగా ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ పూర్తిగా ఏదైతే గణనాథులు కూడా పూర్తిగా నిండిపోతారు. ఎందుకంటే ఓల్డ్ సిటీ నుంచి వచ్చే ఏవైతే ఈ గణనాథులు ఉన్నాయో ఇటు బా ఆ బాలాపూర్ గణనాథులు కూడా ఇదే ఇదే రూట్లో వెళ్తారు కాబట్టి పూర్తిగా మరికొద్ది సేపట్లో అంటే ఇప్పుడు ఆ క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర ఇప్పటికే ఖైరతాబాద్ మహాగణపతుడు నిమజ్జనం అవుతున్నాడు. అది అయిన తర్వాత వరుసగా నిమజ్జనం జరుగుతాయి కాబట్టి పూర్తిగా ఈ ఎంజే మార్కెట్ రోడ్ నుంచి కూడా పూర్తిగా ఆ గణనాథులు వెళ్ళే అవకాశం అయితే ఉంది Chandu.
right Kumar, thank you.